ఏమంటారు దాన్ని,
మరి సంక్షేమ పథకాలు ఎలా పనిచేస్తున్నాయని చెప్పుకోవచ్చు జగన్ గారు పెట్టినాయి?
ఏం
అమ్మఒడి కానీ, నాడు నేడు కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ మొత్తం బాగానే పనిచేస్తున్నాయి.
అమ్మఒడి, నాన్నఒడి.
బాగానే పనిచేస్తున్నాయి భయ్యా. నువ్వు ఇచ్చింది రూపాయ, మా కాడ తెంగేది 10 రూపాయలా? ఇది ఎక్కడ న్యాయం చెప్పు భయ్యా? 10 రూపాయలా? ఇట్లయితే ఎట్ట చెప్పుర్రి, ఇట్టయితే ఎట్టా? నేను ఏమనట్లే అన్నా, నువ్వు చేస్తే చెయ్యి, పాలిటిక్స్ చెయ్యి, నువ్వు మంచి మంచి
ఎందుకు భయ్యా తెలంగాణ అంటే ఆంధ్ర పాలిటిక్స్ మీద అంత ఇంట్రెస్ట్ ఉంటారు మీరు?
ఆగు, నేను అడుగుతాను.
అబ్బా
నువ్వు మంచి చేసి ఉంటే ఈరోజు ఈ జన ప్రజలే నిన్ను ఎన్నుకుంటారు. నువ్వు అన్నా నువ్వు మంచి చేయొచ్చు, కాకపోతే ప్రతి దానికి ఉప్పుకి పప్పుకి కరెంట్ బిల్లుకి దానికి దీనికి ఇన్ని రేట్లు పెంచితే ప్రజలు ఏమైపోయేవాళ్ళన్నా?
అంటే మంచి అనేది చేయలేదా ఏమాత్రం కూడా?
ఉన్నోడైతే ఎంతైనా చేస్తాడన్నా, ఎంతైనా చేస్తాడు.
మన ఇద్దరు కరెక్ట్.
పేదోడు కాబట్టి, పేదోడైతే వాడు ఇవాళ పని చేసుకుంటే రేపు తింటాడు, రేపు పని చేసుకుంటే ఎల్లుండి తింటాడు. అదే ఉన్నోడైతే వాడు సంపాదించకపోయినా సంపాదించకపోయినా వాడుకున్న వెనక ఆస్తులు తీసుకొచ్చి అమ్మి పెట్టుకొని ఇవాళ కూర్చొని తింటాడు. అదే మరి పేదోడు ఏం చేస్తాడు?
మరి పేదోళ్ళ కోసం సంక్షేమ పథకాలు అభివృద్ధి చేస్తుంది కదా జగన్ గారు, మరి ఎందుకు?
ఏం చేసిందన్న? చేసింది రూపాయి అంత చెప్పినా కదా, చేసింది రూపాయి అంత అయితే తీసుకునేది 10 రూపాయలు అంత. మా ప్రజలు ఎంత నలిగిపోతుండ్రు.
అంటే ఒకటి బ్రో, తెలంగాణలో ఆంధ్రాలో రెండు సపరేట్ స్టేట్స్ కదా.
చెప్పండి అన్న.
తెలంగాణలో ఆంధ్ర రెండు రేట్లు వేరా సేమా?
అక్కడక్కడ వేరుంటుంది, ఇక్కడ ఇక్కడ.
నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు ఢిల్లీలో ఒక రేట్లు ఉన్నాయి, ఏమంటే కూరగాయలు మనకు కావాల్సిన పొద్దున్న లేచే సరుకులు అవి అని ఢిల్లీలో ఒక రేటు ఉన్నాయి, ఆంధ్రలో ఒక రేటు ఉన్నాయి, తెలంగాణలో రేటు ఉన్నాయి.
అవును,
అంటే జగన్ పెంచినాడా ఢిల్లీలో కూడా రేట్లు?
అది ఢిల్లీ ఇప్పుడు
ఢిల్లీలో జగన్ పెట్టినా రేట్లు?
ఓకే బ్రో, ఫైనల్గా 2024 ఎలక్షన్స్లో ఎవరు రావాలనుకుంటున్నారు?
ఓక్ తాగేది కాదు, ఢిల్లీలో జగన్ పెంచిండా రేట్లు, తెలంగాణలో జగన్ పెంచిన రేట్లు.
బ్రో ఒక్క నిమిషం.
అడుగుతా నీ క్వశ్చన్లు.
ఢిల్లీ.